Hello friends, welcome back to our channel. ప్రపంచంలో లెక్కలేనన్ని మతాలున్నాయి. హిందూ మతం, క్రిస్టియన్, ముస్లిం, బౌద్ధం, జైన్ ఇలా రకరకాల మతాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోనే ఎనభై ఐదు శాతం మంది ప్రజలు ఏదో ఒక మతాన్ని అనుసరిస్తూనే ఉన్నట్టు తెలుస్తోంది. వీరిలో చాలామంది వేల వేల సంవత్సరాల నాటికి చెందిన వారిగా గుర్తించారు కూడా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న లెక్కలేనన్ని మతాల్లో కొన్ని మతాలు అంతరించిపోగా హిందూ మతం మాత్రం మనుగడలో ఉన్న అతి పురాతన ప్రధాన మతంగా పేర్కొనబడింది. హిందూ మతం ఎప్పుడు ప్రారంభమైంది, ఎక్కడ వెలుగులోకి వచ్చింది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. హిందూ మతం సుమారు నాలుగు వేల సంవత్సరాల పురాతనమైనది. భారతీయ ఉపఖండంలోని వాయువ్య ప్రాంతంలో దాదాపు రెండు వేల మూడు వందల బీసీఈ పదిహేను వందల బీసీఈలో హిందూ మతం ఉద్భవించిందని పండితుల మధ్య ఉన్న సాధారణ ఏకాభిప్రాయం. అయితే హిందూ మతం రాత్రికి రాత్రే గొప్ప మతంగా ఉద్భవించలేదు. దీని నేపథ్యం చాలా క్లిష్టంగా, మరికొన్నిసార్లు వివాదాస్పదంగా సాగుతోంది. ఇంకా చెప్పాలంటే పదిహేను వందల బీసీఈ నుంచి ఐదు వందల బీసీఈ మధ్య రచించిన వేదాలు హిందూ మతం విశిష్టత, గొప్పతనానికి, గుర్తింపుకి సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. ప్రాచీన వేద గ్రంథాలు హిందూ మత పునాదికి, దృఢత్వానికి సాక్ష్యాధారాలుగా మొదటి స్థానంలో ఉన్నాయి. సంస్కృత భాషలో వ్రాయబడిన వేదాలు హిందూ మతానికి చెందిన ప్రాథమిక గ్రంథాలు. ఇందులో మతం వాస్తవికత, స్వీయ శిక్షణ వంటివి ఎన్నో మానవ జీవనానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ హిందూ మతం గతం చాలా సంక్లిష్టమైనది. గత శతాబ్దాలుగా భారీగా మార్పులు వచ్చాయి. అపారమైన వైవిధ్యమైన నమ్మకాలు, అభ్యాసాలను కలిగి ఉన్నాయి. అఖండ భారతం నుంచి విడిపోయిన పాకిస్తాన్, ఈశాన్య ఆఫ్ఘనిస్తాన్, వాయువ్య భారతదేశాన్ని కనుగొనే సింధు లోయ చుట్టూ వేలాది సంవత్సరాలుగా అభివృద్ధి చెందిన సాంస్కృతిక, ఆధ్యాత్మిక, తాత్విక సంప్రదాయాల శ్రేణి నుంచి హిందూ మతం ఉద్భవించిందని చాలామంది పండితులు నమ్ముతారు. సంప్రదాయాలు ఆర్యన్లు అని పిలువబడే సింధు లోయ నుంచి వలస వచ్చిన సమూహం ద్వారా భారత ఉపఖండంలో వ్యాపించాయి. హిందువులకు సంబంధించిన సంప్రదాయాలు వేద గ్రంథాలలో సంశ్లేషణ చేయబడ్డాయి. హిందూ మతానికి మూల స్తంభాలుగా ఏర్పడ్డాయి. అయితే హిందూ మతం ఆవిర్భావానికి సంబంధించిన ఆర్యుల వలస సిద్ధాంతాన్ని చాలామంది అంగీకరించారు. ఆర్యులు అని పిలువబడేవారు సింధు లోయతో సంబంధం కలిగి ఉన్నారా అనే ప్రశ్న చాలా మందిలో కలుగుతూనే ఉంది. అంతేకాదు, హిందూ మతానికి చెందిన చరిత్ర, భౌగోళిక రాజకీయాల గురించి అనేక ఆధునిక చర్చలతో ముడిపడి ఉంది విషయాలు కావచ్చు. అంతేకాదు, అనేక ప్రశ్నలు ఉదయించవచ్చు. హిందూ మతాన్ని అనుసరించే వారిని హిందువులు అంటారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా హిందువులు దాదాపు ఒకటి పాయింట్ సున్నా మూడు బిలియన్ల మంది ఉన్నారు. అంటే ప్రపంచ జనాభాలో దాదాపు పదిహేను శాతం మంది హిందూ మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. అయితే అత్యధికంగా హిందువులు భారతదేశంలో నివసిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ నిలిచింది. ప్రపంచంలో ఇతర ప్రధాన మతాల్లో క్రైస్తవం ప్రపంచ జనాభాలో ముప్పై ఏడు శాతం, ఇస్లాం ఇరవై రెండు శాతం, బౌద్ధ మతం ఏడు శాతం ఉన్నాయి. అయితే తక్కువ మంది ఉన్న జుడాయిజం, జైనిజం, సిక్కు మతం, షింటోయిజం, టావోయిజం, జొరాస్ట్రియనిజం ఇటువంటి మాటలను అతి కొద్ది మంది ఇటువంటి మతాలను అతి కొద్ది మంది అనుసరిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.